హాయ్ అండి. చూడండి, మట్టి గణేష్ బొమ్మలండి. కేవలం మట్టితో మాత్రమే తయారు చేసిన బొమ్మలు. వీటికి కళ్ళు డిజైన్ చేయడం చూపిస్తాను. వైట్ పెయింట్తో చూడండి కళ్ళు ఏ విధంగా గీస్తామో. అంటే మేము వాడుక భాషలో వీటిని కళ్ళు గీయడం అనే వర్డ్తో యూజ్ చేస్తూ ఉంటామన్నమాట. ఇవి కళ్ళు డిజైన్ చేయడము మట్టి బొమ్మ మీద మాత్రమే ఈ విధంగా గీస్తున్నాను. వీటికి కలర్స్ కూడా వేస్తాం, కానీ ప్రస్తుతానికి ఎక్కువగా ఈ విధంగానే సేలింగ్ జరుగుతుంది. అందుచేత మట్టి బొమ్మ మీద మాత్రమే పెద్ద బొమ్మలకి గీస్తున్నాను అనమాట. వీటిలో చాలా చిన్న సైజు కూడా ఉంటాయి, అంటే 5 అంగుళాలు సైజు నుంచి ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం 2 అడుగున్నర, 2 అడుగులు కూడా ఉంటుంది. ఇది ఈ బొమ్మ పేరు, దీన్ని సైజు పేరు కుప్పడ అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. చూడండి, నడుముకి పాము అనమాట. అది వినాయకుడు బొజ్జకి పాముతో కడతారు కదా, అది అన్నట్టు మార్కు. పంచికట్టు గీస్తున్నాను. తొండం మీద నామం పెట్టాను చూడండి, దంతాలు గీశాను. ఇది పంచకట్టు గీస్తున్నాను. ఇది ఎలుక వాహనం మీద కూర్చుని ఉన్న గణపతి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా రకాల వినాయకుడి విగ్రహాలు నేను చూపిస్తాను. వీటిని ఏ విధంగా తయారు చేస్తామో కూడా మేము చూపిస్తాను. ఎలుకకు నామం వేస్తున్నాను చూడండి. ఎలుక బొమ్మకు కూడా నామాలు పెడుతున్నాను. వీటిని ఏ విధంగా తయారు చేస్తామనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీటికి ఎర్ర కళ్ళు వస్తాయి, నల్ల కళ్ళు వస్తాయి. చెప్పాను కదా, వాడుక భాషలో కళ్ళు గీయటం అని అంటాము. అందుకని తెల్ల కళ్ళు, ఎర్ర కళ్ళు, నల్ల కళ్ళు అనే లాంగ్వేజ్తో వాడతామన్నమాట, అనే వర్డ్తో వాడతాము. చూడండి దంతాలు. ఇది కేవలం పీఠకం మీద కూర్చుని ఉన్న విగ్రహం. ఇందాక మనము గీసిన బొమ్మ ఉంది కదా, అది ఎలుక వాహనం మీద కూర్చుని ఉన్నారు గణపతి దేవుడు. చూడండి, ఇప్పుడు ఇవి పెద్ద బొమ్మలకు మాత్రమే డిజైన్స్ వేస్తాము. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చిన్న బొమ్మలను కూడా చూపిస్తాను. వాటికి ఎటువంటి డిజైన్ లేకుండానే మనం కొన్ని ఆర్డర్స్ మీద తయారు చేస్తూ ఉంటాము. డిస్ట్రిబ్యూట్ చేసుకునే వాళ్ళు, కొంత సేలింగ్ చేసుకునే వాళ్ళు ముందుగానే మనకు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. ఆర్డర్ పరంగా చేస్తూ ఇస్తామన్నమాట. జంజం వేశాను. ఇప్పుడు పంచకట్టు గీస్తున్నాను. ఇప్పుడు వైట్తో పాముని గీయడం లేదండి. ఇందాక బొమ్మకు మనం పాముని గీసాం కదా వైట్తో, అన్ని బొమ్మలు ఒకే రకంగా ఉండొద్దునని చెప్పి బ్లాక్తో గీస్తాను అనమాట. ఇది పంచకట్టు గీసాను చూడండి. ఇక్కడ ఎలుక చూసారు కదా, ఇక్కడ ఉంది ఎలుక వాహనం. మూషికుడు ఇక్కడ ఉన్నాడు అనమాట. ఈ విధంగా దండ ఉంది కదండి. ఇప్పుడు ఈయన మెడలో దండ వేసుకుని ఉన్నారు. ఆ దండని తడుతున్నాను వైట్తో. తర్వాత దీని మీద పింక్ అంటే రెడ్ కూడా ఇదే విధంగా ఆ విధంగా డిజైన్ చేస్తాను. ఇది కేవలం మట్టి మాత్రమేనండి, పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా ఉండేలాగా కేవలం మట్టి మాత్రమే నానపెట్టి ఈ బొమ్మలను తయారు చేస్తాము.
మా గణపతికి ఒక్క లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఈ గణపతి బొమ్మలు ఎవరికైనా కావాలి అన్నా కానీ కామెంట్లు నాకు తెలియచేయండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. చూడండి, ఎర్ర కళ్ళు గీస్తున్నాను అనమాట. చిన్న చిన్న కన్ను రెప్పలు గీస్తున్నాను, అందుచేత డైరెక్షన్ మార్చి ఈ విధంగా గీశాను. దీన్ని ఎర్ర కళ్ళు గీయడం అని అంటాము మా వాడుక భాషలో. ఎర్ర కళ్ళు గీయడం అయిపోయిన తర్వాత నల్ల కళ్ళు కూడా గీస్తాను ఇప్పుడే. ఈ దంతాలు, ఇక్కడ మూషికుడు ఉన్నాడు చూసారా, మూషికుడికి కూడా కన్ను గీశాను. వైట్ పెట్టిన తర్వాత ఈ విధంగా పింక్తో, అంటే రెడ్ కలర్ అది, దాంతో ఈ విధంగా తడితే మంచిగా కలర్ నీట్గా కనిపిస్తుంది. వైట్ లేకుండా వేస్తే అంత లుక్ కనిపించదు అనమాట. అందుచేత వైట్ మీద ఈ విధంగా పెడుతున్నాను. కొన్ని వైట్ దండలతోనే వదిలిపెట్టేస్తూ ఉంటాము, కొన్ని ఈ విధంగా రెడ్తో తడుతూ ఉంటాం అనమాట. బాగుంది కదండి. వినాయకుడి విగ్రహాలు తయారు చేయడం మొదలు పెట్టాము. ఎవరికైనా ఇటువంటి విగ్రహాలు కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి, నేను కాల్ చేస్తాను. ఇదండి, ఇప్పుడు మనకి ఎర్ర కళ్ళు గీయడం పూర్తయిందనమాట. ఇప్పుడు నల్ల కళ్ళు గీస్తున్నాను చూడండి. ఈ పైన హెయిర్ అనమాట. ఇది కిరీటం మధ్యలో నుంచి మనకు కొంచెంగా హెయిర్ కనిపిస్తుంది కదా, ఆ హెయిర్ గీస్తున్నాను ఈ విధంగా. నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎలుక కూడా కన్ను గీస్తున్నాను చూడండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చిన్న చిన్న బొమ్మల్ని మాకు అంటే అవి కొన్ని వేలల్లో ఆర్డర్స్ ఇస్తూ ఉంటారనమాట. 2000 అని, 1500 అని, 1000 అని అలా ఆర్డర్ ఇస్తూ ఉంటారు. కొంత సేలింగ్ చేసుకునే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. మాది తెనాలి ఏరియానండి. ఏంటంటే ఈ చుట్టుపక్కల చీరాల నుంచి, ఒంగోలు నుంచి, కొంతమంది హైదరాబాద్ నుంచి కూడా తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు. ఒంగోలు నుంచి చాలా మంది వస్తూ తీసుకెళ్తూ ఉంటారు. కొన్ని ఆర్డర్స్ మీద ముందుగానే మాకు ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు. ఆర్డర్స్ మీద చేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు పండగ టైంలో దగ్గర దగ్గరగా వచ్చిన తర్వాత అందించేంత టైం ఉండదండి. అందుకని ముందుగానే ఆర్డర్స్ తీసుకున్న వాళ్ళకి వేసేసరికి సరిపోతుందన్నమాట. పండగ దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కువ కావాలని వస్తూ ఉంటారు, కానీ అప్పటికి మనము టైం వేసేంత టైం ఉండదు. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదే విధంగా సేల్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే వేరే బొమ్మను గీస్తున్నాం చూడండి. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ కిరీటానికి కూడా గోల్డ్ కలర్ వేస్తూ ఉంటాము. డిమాండ్ని బట్టి కొంతమంది ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు గోల్డ్ పెయింట్ కూడా కావాలని ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి నేనైతే ఎటువంటి గోల్డ్ పెయింట్ వేయడం లేదు, ఇదే విధంగా సేల్ చేస్తాను అనమాట. చూడండి, హెయిర్ పెడుతున్నాను అనమాట.
ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. జై గణేష్ అని కామెంట్ చేయండి. మనది యాక్చువల్గా టైలరింగ్కి సంబంధించిన ఛానల్ అండి. మేము ఈ విగ్రహాలు కూడా తయారు చేస్తాము. అందుచేత నేను మీకు చూపించాలనుకున్నాను. చూసారా, పొట్టకు నేను బ్లాక్తో పామును వేస్తున్నాను. అదిగోండి పాము ఇక్కడ ఉంది. నేను పూర్తిగా గీసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది, పాము షేప్ తెలుస్తుంది. పాముతో స్వామివారి భుజం కట్టేస్తారు కదా, కడతారు కదా. ఈ వైపు గీయాలంటే ఈ విధంగా డైరెక్షన్ మార్చుకుంటేనే నీట్గా వస్తుందన్నమాట. బాగుంది కదండి. ఛానల్ని చూస్తున్న వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా పెడతాను. బాగుంది కదండి. నల్ల కళ్ళు గీసిన తర్వాత ఇలా దండ తట్టిన దండని ఈ విధంగా డిజైన్ చేసిన విగ్రహం అయితే చూడటానికి చాలా అందంగా ఉన్నారు కదా. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇవే బొమ్మలకు పూర్తిగా పెయింట్ మొత్తం చేసి ఇంతకుముందు మనం సేల్ చేసేవాళ్ళమండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ పెయింట్ వేసిన బొమ్మల్ని యూజ్ చేయొద్దు అని చెప్పిన తర్వాత చాలామందికి అవేర్నెస్ వచ్చింది. ఎక్కువ ఇలాంటి విగ్రహాలనే ఎక్కువగా కొంటున్నారనమాట. అందుకని మేము కూడా ఇదే విధంగా సేల్ చేస్తూ ఉన్నాము. మీకు నచ్చింది కదా, ఈ విధంగా ఉంది మొత్తంగా. ఇదంతా నగలు వస్తాయన్నమాట. అంటే ప్రస్తుతానికి ఏం వేయట్లేదు. చాలా బాగుంది కదా. జై గణేష్.